హలో అండి, మనం దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాం కదా, ఆ తర్వాత కొబ్బరి పీచుని తీసేసి పడేస్తూ ఉంటాం కదా. సో పడేయకుండా ఈరోజు నేను మంచి రీయూస్ చెప్తాను, చూసేయండి. ఇలా కొంచెం కొబ్బరి పీచు తీసుకొని అందులో పొట్టు ఏమి లేకుండా ఇలా దువ్వెనతో దువ్వామంటే అటు ఇటు ఈక్వల్గా వస్తుంది. అలాగే అందులో పొట్టు కూడా బయటపడుతుంది. ఆ పొట్టును మనం హ్యాపీగా మొక్కలకు వేసుకున్నామంటే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఓకేనా? చూడండి, ఇప్పుడు అంతా మనం చేసుకున్నాం కదా. పాత చీపుర్లు ఉంటాయి కదా ఇంట్లో, వాటికి స్టిక్స్ అనేది వస్తాయి కదా లోపల. అలా యూ షేప్లో ఇలా పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టామంటే రబ్బర్ బ్యాండ్ వేసుకొని చాలా టైట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వేస్తాను చూడండి. ఆ తర్వాత సిజర్ తీసుకొని ఇప్పుడు మనం రబ్బర్ బ్యాండ్ వేసాం కదా, అక్కడ మధ్యలో కట్ చేసుకుందాం. సో మనకి చిన్న చీపురులాగా వస్తుంది. ఇప్పుడు ఎగుడు దిగుడు లేకుండా ఈక్వల్గా కట్ చేసుకోవచ్చు. అలాగే కింద రబ్బర్ బ్యాండ్ వేసాం కదా, అది కూడా ఎక్కువ కనిపించకుండా ఇప్పుడు ప్లాస్టర్ అయితే వేసుకుందాం. ఇది ఎందుకు ప్రిపేర్ చేశానంటే, మనం పూజ గదిలో దేవుడికి పూలు అనేది వేస్తూ ఉంటాం కదా, పూలు వేసినప్పుడు మనం మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, అక్కడ చీపురు అయితే పెట్టలేం కదా. సో ఇలా అయితే మనం పువ్వు దేవుడి దగ్గర పడ్డ పువ్వులు అలాగే ఇంకేమన్నా దీంతో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను ఇలా. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే subscribe. Thank you for watching. Bye bye.